హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి వీడియో వచ్చేసి కంటి చూపును మెరుగుపరిచే క్యారెట్ మిల్క్ అన్నమాట. ఏంటి పిల్లలు క్యారెట్ తినమంటేనే తినరు, అది క్యారెట్ మిల్క్ తాగుతారా అంటే ఖచ్చితంగా తాగుతారండి. వాటితో కొంచెం చిన్న చిన్నగా వాళ్ళకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసిస్తే చాలా వద్దన్నా కానీ రోజు అడిగి తాగుతారు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే నేను ఈ క్యారెట్ మిల్క్ కోసం 3 క్యారెట్స్ అయితే తీసుకున్నానండి. వీటిని ఫస్ట్ మొదళ్ళు వెనక పైన కింద మొత్తం కట్ చేసుకున్నాక 3 క్యారెట్లని పీల్ చేసేసుకుంటున్నాను. క్యారెట్ చాలా మంచిదండి. ఇది వారానికి 2-3 సార్లు, మరీ రోజు అన్నా కానీ తాగరు, కానీ వారానికి 4 సార్లు ఖచ్చితంగా ఇస్తే స్పెట్స్ అవసరం ఉండదండి కంపల్సరీగా. ఎందుకంటే నేను చెప్పేది కాదు, డాక్టర్లే చెప్తారనమాట, క్యారెట్ క్యారెట్ క్యారెట్. అలాంటి క్యారెట్ ఒకసారి కూరలో వేస్తాం, రెండోసారి అబ్బా రోజు క్యారెట్ అంటారు. అలానే కొంచెం వాళ్ళకి ఫ్లేవర్ తెలియకుండా తాగుతారు. ఇష్టంగా తాగాలి అని అంటే ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా తాగుతారనమాట. ఇప్పుడు ఈ 3 క్యారెట్లనైతే నేను చెక్కు తీసేసుకున్నాను. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్, రౌండ్ రౌండ్ పీసెస్గా కట్ చేసుకుంటాను. అండ్ వాళ్ళకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్తో వేసుకున్నానంటే చాలా అంటే చాలా ఇష్టంగా తాగుతారు. అండ్ దీనికి జుట్టుకి మంచిది, కళ్ళకి మంచిదే అండి. ఇంకా బలము అన్ని విధాలుగా చాలా అంటే చాలా మంచిదన్నమాట ఈ క్యారెట్. ఈ విధంగా 3 క్యారెట్లను రౌండ్ పీసెస్గా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ క్యారెట్తో పాటు 10 నుండి 15 బాదం పప్పు, 10 నుండి 15 వరకు జీడిపప్పు. చూడండి, మళ్ళీ 15 అంతవరకు సరిపోతుంది. ఎన్నింత క్వాంటిటీ మిల్క్ అయినా ఇంతకంటే ఎక్కువ వేసుకుంటుంటే ఎగిటి కొట్టేస్తుంది అనమాట. ఈ 10-15 నుండి బాదం పప్పు, జీడిపప్పు పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక కుక్కర్ గిన్నె తీసేసుకొని ఇందాక పీసెస్గా కట్ చేసుకున్న క్యారెట్ పీసెస్ అన్నీ కుక్కర్లో వేసేసుకోవాలండి. అండ్ జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసేసుకోవాలి. ఈ రెండు వేసేసుకున్న తర్వాత చిన్న టీ గ్లాస్ అంతా, టీ గ్లాస్ అంటే టీ గ్లాస్ అంతా వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే ఇవి మళ్ళీ ఎక్కువ పోసుకోవచ్చు, కాకపోతే ఇవి మళ్ళీ మనం యూజ్ చేసుకోవాలి అంటే ఒక చిన్న గ్లాస్ అయితే సరిపోతుంది, మాడదు. ఇంకా మనం ఎట్లాగో కుక్కర్ ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఈ కుక్కర్ విజిల్ వచ్చి పెట్టేసి 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. కరెక్ట్గా 3 విజిల్స్, ఫోర్త్ ఏ ఇబ్బంది లేదు, కాకపోతే మూడిటికి ఉడికిపోతుంది అని చెప్తున్నాను అనమాట.
స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. ఈ స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ రానిచ్చుకునే లోపు నేను స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని ఒక గిన్నెలో పాలైతే పోసుకుంటున్నానండి. నేనైతే అర లీటర్ పాలు తీసుకున్నాను. ఈ అర లీటర్ పాలు పొంగు 2-3 పొంగులు రానిచ్చుకొని మీగడ కట్టకుండా 2-3 పొంగులు రానిచ్చుకోవాలండి బాగా. అంటే మీగడ వస్తే ఆ తోమికలు వస్తే అంత టేస్ట్ తేడా వస్తుంది. అందుకని మీగడ కట్టకుండా 2-3 పొంగులు వస్తే సరిపోతుంది. ఇదిగోండి, మీగడ కట్టకుండా 2-3 పొంగులు రానిచ్చాను. ఇంకొక నిమిషం ఉంచుదాము. ఈలోపు మనం ఇందాక తీసుకున్నాం చూడండి, కుక్కర్ 2-3 విజిల్స్ వచ్చేసాయి. ప్రెషర్ కుక్కర్ తీసేసి, ప్రెషర్ విజిల్ తీసేసి కుక్కర్ తీస్తున్నాను. మొత్తం చాలా చక్కగా ఉడికిపోయాయి. నేను చాకుతో పెడితే ఉడికిందో ఉడకలేదో అనుకుంటారని మళ్ళీ చేత్తో చూపిస్తున్నాను చూడండి, ఎంత 3 విజిల్స్ రానిచ్చాను. ఇప్పుడు వీటన్నిటిని మిక్సింగ్ బౌల్కి తీసుకుందాం అనమాట. చిన్న మిక్సీ జార్ తీసేసుకొని ఒక బాదం పప్పు విడిగా పెట్టి తొక్క తీసేసి వేసుకుందామని ఆ బాదం పప్పును తీసేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా క్యారెట్ ముక్కలు బాదం పప్పు పక్కకు తీసేసి మొత్తం క్యారెట్ చూడండి. ఆ వాటర్ ఎందుకు కొంచెమే వేసానంటే ఇప్పుడు వేసేద్దామని ఆ క్యారెట్ కూడా వేద్దాము. ఇంక ఇప్పుడు బాదం పప్పు ఉన్నాయి కదా, తొక్క తీసి వేస్తున్నాను. ఇదిగోండి, ఈ రకంగా తొక్కలు అంటే పిల్లలకి అరగదు, అందుకని తొక్కలు లేకుండా వేసుకుందాము. ఫైనల్లీ మొత్తం బాదం పప్పు అయితే వేసేసాను. ఇంకా మిక్సీ జార్లోకి ఇదిగోండి ఈ రకంగా అండ్ మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకుందాము. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా. ఈ పేస్ట్ కూడా తింటే చాలా అంటే చాలా అసలు పిల్లలు వదలరు అనమాట, అంత టేస్ట్గా ఉంది. ఇప్పుడు సిమ్లో పెట్టానండి నేనైతే పాలు. సిమ్లో పెట్టుకొని మనకి ఎంత పేస్ట్ కావాలంటే అంత పేస్ట్ పాల క్వాంటిటీని బట్టి వేసుకొని ఉండలు కట్టుకోకుండా వెంటనే కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ రకంగా మనకి కలుపుకుంటుంటేనే ఆ కలర్ వచ్చేస్తుంది. చాలా అంటే చాలా కలర్ చూస్తేనే పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది అనమాట. ఈ రకంగా చూడండి, ఇదిగోండి ఈ రకంగా చాలా అంటే చాలా న్యాచురల్ కలర్ అండి. ఏ కలర్స్ ఏ ప్రిజర్వేటివ్స్ వేయకుండా చాలా అంటే చాలా న్యాచురల్ కలరు. ఇప్పుడు దీంట్లో అయితే కొన్ని బాదం పప్పులు కొన్ని జీడిపప్పు ముక్కలు వేసేసుకుందాం మళ్ళీ, ఎందుకంటే ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసము. ఇంకా బాగా కలుపుకున్న తర్వాత నేనైతే పిల్లల టేస్ట్కి తగ్గట్టు షుగర్ వాడట్లేదండి, బెల్లమే వాడుతున్నాను. బెల్లం కొంచెం అంటే కొంచెం ఇంకా కొంచెం స్వీట్నెస్ కోసం బెల్లం వాడాను. ఇంక ఇప్పుడు వచ్చేసి గ్లాసులకి సర్వ్ చేసేసుకుందాము. బెల్లం నేను జీడిపప్పుకు ముందే వేసాను, అది అంటే కనిపించిందో కనిపించలేదో నేను చెప్తున్నాను.
అండ్ ఇంక ఇప్పుడు వచ్చేసి మనకు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా అంటే మనకి కంటి చూపుని మెరుగుపరిచే ఈ క్యారెట్ మిల్క్ వారానికి 4 సార్లు తాపండి. మీకే మీ పిల్లలకి మీ ఆ కళ్ళకి చూపు చాలా తేడా వస్తుంది అనమాట. విడిగా క్యారెట్ తినమంటే తినరు కాబట్టి ఈ రకంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకా పైనుంచి కొంచెం జీడిపప్పు, బాదం పప్పు పలుకులు వేసిస్తే ఇంక అసలు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగండి, వద్దన్నా తాగుతారనమాట. ఇంక ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మన ఛానల్ పేరు వచ్చేసి రాజేష్ వరల్డ్.